హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో నేను మన సబ్స్క్రైబర్స్ అడిగినట్టు rajahmundry రైల్వే స్టేషన్ రోడ్లో రిలయన్స్ ట్రెండ్స్కి దగ్గరలో నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది G+2 అండి. మనకి కింద పోర్షన్లో ఓనర్స్ అంటూ ఉంటున్నారు ఫ్రెండ్స్. పైన 2 పోర్షన్స్కి మనకి 12,000 వరకు రెంట్స్ వస్తున్నాయండి. ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం కూడా ఇది బిల్డింగ్ అంటూ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి 48 గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇంటిలో గాలి వెలుతురు కూడా చాలా బాగుందండి. చిన్న ఇల్లు అయినా సీలింగ్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ అంటూ చేయించారు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయినా బెస్ట్ ఏరియా అని చెప్పచ్చండి. నెలకి 20,000 ఈజీగా మనకి రెంట్లు అంటూ వస్తాయి ఫ్రెండ్స్. దీన్ని రేట్ వచ్చి మనకి 42 lakhs, 42 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నెగోషియబుల్ అండి, ఇంకా తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా అయినా ఈ బిల్డింగ్ చాలా బాగుంటుందండి. మనకి రెంటల్ వైజ్గా వచ్చిన మనం ఈఎంఐలు అవన్నీ కట్టడానికి బాగుంటుందండి. ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ కన్నా ఉంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. rajahmundry రైల్వే స్టేషన్ రోడ్కి వెళ్ళే దారిలో అయితే ఉంది ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe our channel. Friends, నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ rajahmundry Sivarama కరలా పక్కన ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. Thank you for watching. Me Sunitha. Please like, share and subscribe.